అందరికీ నమస్కారం. ఈరోజు నా సొంత నియోజకవర్గం అయినటువంటి పి గన్నవరం నియోజకవర్గంలో నా సొంత గ్రామం అయినటువంటి ఊడిమూడి లంక గ్రామానికి వెళ్ళి నా ఓటు హక్కుని వినియోగించుకోవడం జరిగింది. గతంలో నేను ముప్పై ఐదు సంవత్సరాలు తెలంగాణ గవర్నమెంట్లో పనిచేస్తూ అక్కడే నా ఓటు హక్కుని వినియోగించుకోవడం జరిగింది. ఫస్ట్ టైము నా స్వగ్రామానికి వచ్చి నేను ఇక్కడ ఎలక్షన్లో పాల్గొంటూ నా ఓటు హక్కుని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. ఈ క్రమంలో గంటి పెదపూడి పోలింగ్ బూత్లకు తిరగడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్పందన చూసి చాలా ఆనందంగా ఉంది. మొత్తం వన్ సైడ్ వారు అన్నట్టు జనసేన పార్టీకే ప్రజలందరూ మొగ్గు చూపుతున్నట్టు కనిపిస్తుంది. అంచేత బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో నెగ్గుతానని భావిస్తున్నాను. నా నియోజకవర్గ ఓటర్లందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీరంతా ఓటు హక్కును వినియోగించుకున్నందుకు వినియోగించుకుంటున్నందుకు చాలా thanks చెప్తూ జై జనసేన, జై భీమ్.
Dhanalakshmi Ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.